రాత్రి 10 దాటింది. ఫోన్ స్క్రోల్ చేస్తూ కూర్చున్నాడు ఒక మామూలు తెలుగు కుర్రాడు. కెరీర్, డబ్బు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ. మనసులో ఒకటే కన్ఫ్యూజన్. చుట్టూ అందరూ AI, ChatGPT, automation అంటున్నారు. కానీ ఇవన్నీ మనలాంటి వాళ్లకు కాదులే, ఐఐటీలో చదివిన వాళ్లకో పెద్ద పెద్ద కోడర్స్కో అనిపిస్తుంది. కాని నిజంగా అంతేనా? పదండి, ఈరోజు ఆ కోడ్ను ఛేదిద్దాం. AI ప్రపంచంలోకి అడుగు పెట్టాలని చాలామందికి ఉంటుంది. కానీ ఆ దారి తెలియక ఆగిపోతారు. అసలొక టాప్ AI job కొట్టాలంటే ఏం కావాలి? అది మనకు అందని ద్రాక్షేనా, లేక ప్రయత్నిస్తే అందేదేనా? తెలుసుకుందాం. AI interview అంటే అదొక పెద్ద అగ్నిపరీక్ష లాంటిది. మన భయాలన్నింటినీ, మన బలహీనతలన్నింటినీ బయటపెట్టే ఒక పెద్ద గేట్. ఇక్కడ మన నాలెడ్జ్నే కాదు, మన కాన్ఫిడెన్స్ను, ప్రాబ్లం సాల్వ్ చేసే మన తీరును కూడా టెస్ట్ చేస్తారు.
కానీ భయపడితే అక్కడే ఆగిపోతాం. దాన్ని అర్థం చేసుకుంటేనే ముందుకు వెళ్తాం. సరే, పదండి, ఈ దారిలో ఏముందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ ప్రయాణంలో మనం ఏం నేర్చుకోబోతున్నామో ఇక్కడుంది.
మన ప్రయాణంలో మొదటి అడుగు ఆ అగ్ని పరీక్ష. అసలు ఆ ఇంటర్వ్యూ అనే కోట లోపల ఏముందో, దాని స్వరూపమేంటో ఇప్పుడు చూద్దాం. శత్రువు గురించి తెలిస్తేనే యుద్ధం చేయగలం. అంటే ఇంటర్వ్యూలో ఏదో రాకెట్ సైన్స్ అడగరు. మనకు బేసిక్స్ ఎంతవరకు తెలుసు, వాటిని నిజ జీవితంలో ఎలా వాడుతున్నాం, లేటెస్ట్ ట్రెండ్స్ ఫాలో అవుతున్నామా లేదా, ఇలాంటి విషయాలనే లోతుగా పరీక్షిస్తారు. థియరీతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ముఖ్యం.
మెల్లగా ఆ అబ్బాయికి ఒక విషయం అర్థమైంది. AI అనే ఈ పెద్ద ప్రపంచానికి మూలం కేవలం మూడు పిల్లర్స్. ఈ మూడు అర్థమైతే సగం కథ మన చేతిలో ఉన్నట్టే. ఆ మూల స్తంభాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది సూపర్వైజ్డ్ లెర్నింగ్. అంటే పక్కన టీచర్ ఉండి జవాబులు చూపిస్తూ లెక్కలు నేర్పించడం లాంటిది. మన దగ్గర ఆల్రెడీ డేటా, దాని సమాధానాలు ఉంటాయి. రెండవది అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్. అంటే ఒక రూమ్ నిండా పుస్తకాలు పడేసి నీ అంతట నువ్వులే చదువుకుని ఇందులో ఏముందో కనుక్కో అని చెప్పడం. మెషిన్ దానికదే ప్యాటర్న్స్ను కనుక్కుంటుంది. ఇక మూడోది రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్. ఇది మనకు బాగా కనెక్ట్ అవుతుంది. అచ్చం మనం వీడియో గేమ్ ఆడటం లాంటిదే. కరెక్ట్ స్టెప్ వేస్తే ప్లస్ పాయింట్స్, రాంగ్ స్టెప్ వేస్తే లైఫ్ పోతుంది. మెల్లమెల్లగా గేమ్ ఎలా ఆడాలో మెషీన్ దానికదే నేర్చుకుంటుంది. తప్పులు చేసి వాటి నుంచి పాఠాలు నేర్చుకుంటుంది.
సరే, ఇప్పుడు మన కథానాయకుడికి కొన్ని బేసిక్స్ అర్థమయ్యాయి. భయం పోయి క్యూరియాసిటీ మొదలైంది. ఇప్పుడు తన చేతికి కొన్ని పవర్ఫుల్ టూల్స్ వచ్చాయి. అవే AI models. వాటిలో కొన్నింటిని ఇప్పుడు చూద్దాం.
ఇందులో మొదటిది డెసిషన్ ట్రీ. పేరుకు తగ్గట్టే ఇదొక నిర్ణయం తీసుకునే చెట్టు. సింపుల్గా చెప్పాలంటే, బయట వర్షం పడుతోందా? అవును. గొడుగుందా? లేదు. అయితే ఇంట్లోనే ఉండు. చూసారా ఎంత సింపుల్గా ఒక నిర్ణయానికి వచ్చిందో? AI కూడా ఇలాగే ఆలోచిస్తుంది.
మరి ఒక చెట్టు చెప్పేదానికంటే ఒక అడవి మొత్తం చెప్పేది ఇంకా కరెక్ట్గా ఉంటుంది కదా. అదే ర్యాండమ్ ఫారెస్ట్. ఒక్క డెసిషన్ ట్రీ బదులు వందల చెట్లు కలిసి ఒకే సమస్యపై ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాయి.
ఇక్కడ ప్రతి చెట్టు తన అభిప్రాయం చెప్తుంది. చివరికి ఎక్కువ చెట్లు ఏది చెబితే అదే ఫైనల్. దీన్నే విజ్డమ్ ఆఫ్ the crowd అంటారు. అందరి ఆలోచన కలిస్తే వచ్చే పవర్ అది. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్.
సరే, టూల్స్ ఉన్నాయి కదా అని ఎలా పడితే అలా వాడకూడదు. ఇక్కడే అసలైన ఛాలెంజ్ మొదలవుతుంది. మన హీరో కూడా ఇక్కడే కొన్ని తప్పులు చేశాడు. వాటి నుంచి నేర్చుకున్నాడు. ఆ బ్యాలెన్స్ ఎలా సాధించాలో ఇప్పుడు చూద్దాం.
AIలో మనం చేసే ఒక పెద్ద తప్పు ఓవర్ఫిట్టింగ్. సింపుల్గా చెప్పాలంటే బట్టీ పట్టడం. మనం ఇచ్చిన డేటాను మాత్రమే మెషీన్ గుడ్డిగా నేర్చుకుంటుంది. పరీక్షలో ప్రశ్న కొంచెం మార్చి అడిగితే ఫెయిల్ అయినట్టు, కొత్త డేటా ఇస్తే ఇది కూడా ఫెయిల్ అవుతుంది.
ఈ బొమ్మ చూడండి. ఎడమవైపున్నది అండర్ ఫిట్టింగ్, అంటే క్లాసు సరిగ్గా వినని స్టూడెంట్. కుడివైపున్నది ఓవర్ ఫిట్టింగ్, అంటే గుడ్డిగా బట్టీ పట్టిన స్టూడెంట్. మనకు కావాల్సింది ఈ మధ్యలో ఉన్న ఆ పర్ఫెక్ట్ బ్యాలెన్స్, కాన్సెప్ట్ అర్థం చేసుకున్న స్టూడెంట్.
మరి ఈ బట్టీ కొట్టే అలవాటును ఎలా మాన్పించాలి? దానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. సిలబస్ను చిన్న చిన్న భాగాలుగా చేసి ఎగ్జామ్స్ పెట్టడం, మరీ కాంప్లెక్స్గా ఆలోచిస్తే పనిష్మెంట్ ఇవ్వడం, ఇలాంటివన్నమాట. వీటివల్ల మోడల్ నిజంగా కాన్సెప్ట్ నేర్చుకుంటుంది, బట్టీ పట్టదు.
ఇదంతా బయాస్ వేరియన్స్ ట్రేడాఫ్ అనే ఒకే ఒక్క పాయింట్ చుట్టూ తిరుగుతుంది. బయాస్ అంటే మరీ మొండిగా ఉండటం, అస్సలు నేర్చుకోకపోవడం. వేరియన్స్ అంటే చిన్న విషయానికి కూడా కంగారుపడి ఎక్కువగా రియాక్ట్ అవ్వడం. ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ సాధించడమే ఒక మంచి డేటా సైంటిస్ట్ పని.
చూసారా, ఒకప్పుడు భయపెట్టిన ఈ ప్రపంచం ఇప్పుడు మెల్లమెల్లగా అర్థమవుతోంది. మన హీరోకి కూడా ఆ భయం పోయి నేను కూడా చెయ్యగలను అని నమ్మకమొచ్చింది. ఇప్పుడు తన మొదటి మోడల్ నిర్మించడానికి దారి స్పష్టంగా కనిపిస్తోంది.
ఒక AI model కట్టడమంటే మూడే మూడు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, డేటాతో దానికి ట్రైనింగ్ ఇవ్వాలి, అదే బిల్డింగ్. సెకండ్, అది సరిగ్గా నేర్చుకుందో లేదో టెస్ట్ చేయాలి. థర్డ్, అంతా ఓకే అనుకుంటే దాన్ని నిజజీవిత సమస్యల కోసం వాడాలి, అదే అప్లై చేయడం. అంతే.
ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, మన గురించి, మనలోని బెస్ట్ వర్షన్ను బయటకు తీసుకురావడం గురించి, ఒక గ్లోబల్ టాలెంట్గా మనల్ని మనం ఆవిష్కరించుకోవడం గురించి.
చూడండి, AI అనేది భవిష్యత్తు కాదు. AI తెలిసిన వాళ్లే భవిష్యత్తు. దాన్ని చూసి భయపడితే మనం అక్కడే ఉండిపోతాం. దాన్ని నేర్చుకుంటే మన భవిష్యత్తును మనమే రాసుకోవచ్చు. సో ఇప్పుడు మీ వంతు. ఈ కొత్త శక్తితో మనం కలిసి పరిష్కరించబోయే మొదటి సమస్య ఏంటి? ఆలోచించండి.